Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూర్లో జిల్లా Collector Sneha Shabarish పర్యటించారు. ముల్కనూరులోని మోడల్ స్కూల్ గ్రౌండ్ను పరిశీలించారు. అనంతరం ముల్కనూరులోని డ్రైనేజ్ సమస్యపై మాట్లాడారు. ఇండ్లలో ఇంకుడు గుంతలు కట్టుకోకపోవడం వల్లే గ్రామంలో డ్రైనేజీ సమస్య ఏర్పడుతుందని కలెక్టర్ అన్నారు. అధికారులతో సంప్రదించి ఈ సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తానని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ఎవరైనా అధిక ధరలకు ఇసుక, కంకర విక్రయించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇంట్లో ఇంకుడు గుంతలు కట్టుకోకపోవడం వల్ల ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు అందరూ ప్రతి ఇంట్లో ఇంకుడు గుంత కట్టుకోవాలి. అలాగే మేము డ్రైన్ ఎండ్ పాయింట్స్లో కూడా ఇంకుడు గుంతలు కట్టిస్తున్నాం. రెగ్యులరైజ్ సెక్షన్ మనకి రేట్స్ ఫైనలైజ్ అయ్యి ఉన్నాయండి.
మేడం.
ఇంప్లిమెంట్ చేయడంలో కొద్దిగా నిర్లక్ష్యం కనిపిస్తుంది. తీసుకుంటాము. అంటే మనకి ఎంపీడీఓస్ ఆ రిపోర్ట్ ఇస్తే డెఫినెట్లీ తీసుకుంటాము. ఎవరైనా అట్లా మనము ఫిక్స్, ఎందుకంటే వాళ్ళనే పిలిచి ఫిక్స్ చేసాం మనం రేట్స్. సో వాళ్ళు దానికి కట్టుబడి ఉండాలి ఆ రేట్స్కి. ఎవరైనా ఎక్సీడ్ అవుతున్నారంటే you have to give me report.